Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయి రంగశెట్టి. ముందుగా ఈ రోజు ముఖ్యాంశాలకు స్వాగతం. నంద్యాలలో ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో షటిల్ టోర్నమెంట్. నంద్యాల కలెక్టరేట్ ను తాకిన విద్యుత్ కార్మికుల సేగ. తమ సమస్యలతో కలెక్టరేట్ కి వినతి పత్రం. నంద్యాల జిల్లా గ్రామ రెవెన్యూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా. ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి, సిఐటియు డిమాండ్. నంద్యాల పద్మావతి నగర శ్రీకృష్ణ ఆలయంలో ఘనంగా దసరా వేడుకలు. జీఎస్టీ టూ పాయింట్ ఓ తగ్గింపుతో ప్రతి ఇంటికి ఉపశమనం. ప్రధాని నరేంద్ర మోడీ నిర్ణయానికి నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షుడు అభిరుచి మధు హర్షం. ఆశా వర్కర్లు కనీసం వేతనాలకై రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధనలక్ష్మి డిమాండ్. గోకవరంలో ఘనంగా ప్రారంభమైన విజయదశమి ఉత్సవాలు. గోకవరం ఎల్ఐసి కార్యాలయంలో లియాఫీ ఆధ్వర్యంలో జీరో జీఎస్టీ వేడుకలు. పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డ బేతంచెర్ల ఆర్ఎస్ రంగాపురంకి చెందిన పొలం యజమాని న్యాయం చేస్తానని నంద్యాల కలెక్టర్ రాజ్ కుమారి హామీ. ఇంద్రకీలాద్రికి పోటెత్తిన భక్తులు. ఈ రోజు అమ్మవారి బాల త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నంద్యాలలో ప్రతి సంవత్సరం కరెంట్ ఆఫీస్ లో గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి నంద్యాల క్రీడా అభిమానుల ఆదరణ అభిమానాలు అందుకున్న ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ వారు ఇరవైవ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఆరవ తారీఖు సాయంత్రం షటిల్ టోర్నమెంట్ ప్రారంభోత్సవం జరుగుతుందని విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
ఓకేనా? Friends shuttle association current office వారు నిర్వహిస్తున్నటువంటి ఛాలెంజ్ కప్ రెండు వేల ఇరవై ఐదుకు ప్రతి సంవత్సరం దసరా పండుగకు జరుపుతడం ఆనవాయితీగా వస్తుంది. గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఎంతో గొప్పగా నిర్వహించడం జరిగింది. ఇది ఇరవై రెండో దశాబ్దం, ఇరవై సంవత్సరం ఇరవై సంవత్సరం జరుపుతున్నాం కనుక అసెంబ్లీ కాన్స్ నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి షటిల్ క్రీడాకారులందరూ ఇందులో పాల్గొని ప్రతి సంవత్సరం లాగే విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ ప్రతి ఈవెంట్కు twenty plus, thirty plus, forty plus, fifty plus, sixty plus విభాగాల్లో పోటీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి విభాగానికి పదివేల రూపాయల ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఇరవై సంవత్సరాలు నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి ఈ ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్కు సహకరిస్తున్నటువంటి కరెంట్ ఆఫీస్ ఎస్సీ గారికి మరియు అదేవిధంగా ఆర్థికంగా సహాయం చేసినటువంటి అందరికీ కూడా మా ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ క్రీడాకారులందరినీ క్రీడాకారులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం అండి. నంద్యాల పట్టణ క్రీడాకారులకు, క్రీడాభిమానులకు అందరికీ దసరా సందర్భంగా కరే ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ వారు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు. పండగ సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించే ఛాలెంజ్ కప్ టోర్నమెంట్ ఈ సంవత్సరం కూడా ఇరవై సంవత్సరము. ఈ సంవత్సరం కూడా మీరందరూ ఉత్సాహంగా పాల్గొని ఈ టోర్నమెంట్ ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ టోర్నమెంట్ లో ప్రతి ఏజ్ గ్రూప్ వారికి ఒక విభాగం ఉంటుంది. Sixty plus, fifty plus, forty plus, thirty plus, twenty plus అన్ని విభాగాల్లో పోటీలు నిర్వహించబడతాయి. కాబట్టి ఏ ఏ విభాగాల్లో ఉత్సాహవంతమైన క్రీడాకారులందరూ ఆ విభాగాల్లో వచ్చి క్రీడల్లో పాల్గొని ఎప్పటిలాగే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మన కరెంట్ ఆఫీస్లోనే, నంద్యాల కరెంట్ ఆఫీస్ ఆవరణంలో. తర్వాత క్రీడాకారులకి అందరికి కూడా ఉదయం పూట అల్పాహార సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ తప్పకుండా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
ఆ, అందరికీ దసరా శుభాకాంక్షలు. ఆ, మీ అందరికీ తెలుసు, గత ఇరవై సంవత్సరాలుగా ఈ టోర్నమెంట్ మన కరెంట్ ఆఫీస్లో జరుగుతుంది. ఎప్పటిలాగానే ఈ టోర్నమెంటును మీరు ఆదరించి అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
నంద్యాల విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల పరిష్కారానికై గత మూడు రోజుల నుంచి విద్యుత్ కార్మికులు నంద్యాల జిల్లా విద్యుత్ జేఏసీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీల ప్రదర్శన, భోజన విరామ సమయంలో ధర్నా, రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న విద్యుత్ సమస్యలు తీర్చాలని, విద్యుత్ యాజమాన్యం దిగివచ్చి తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నా నిర్వహించడం జరిగిందని విద్యుత్ జేఏసీ నాయకులు మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ రోజు భారీ ర్యాలీగా కలెక్టర్ ఆఫీస్ వద్దకు చేరుకొని తమ సమస్యల పరిష్కారానికై కలెక్టర్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అయితేనేమి, విద్యుత్ అధికారులు అయితేనేమి, విద్యుత్ కార్మికులు అయితేనేమి అందరూ కూడా మా రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు గత వారం రోజుల నుంచి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ తుదిగా చివరిగా ఈరోజు మాకు ఈ ర్యాలీ కార్యక్రమం పెట్టారు. ఈ ర్యాలీలో మా సమస్యలన్నింటినీ ఒక మెమరాండం ద్వారా కలెక్టర్కి ఇవ్వమని చెప్పి చెప్పారు. ఆ ఆ భాగం ఇప్పుడే జస్ట్ కంప్లీట్ అయింది. కాబట్టి మీ ద్వారా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా కూడా కలెక్టర్ గారు అయితేనేమి, మన మేనేజ్మెంట్ అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఖచ్చితంగా కూడా మా సమస్యలను ఒకసారి ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి ఇంతసేపు ర్యాలీగా వచ్చి ఇస్తే ఈ ఇక్కడ దాదాపుగా అంతంత మాత్రంగానే స్పందన కనపడతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర జేఏసీ నాయకత్వానికి మేము ఇదంతా వివరిస్తాం. ఖచ్చితంగా వారు తీసుకునే ఏ నిర్ణయం జరిగిన ఏ నిర్ణయానికైనా మా విద్యుత్ ఉద్యోగస్తులు ఖచ్చితంగా కట్టుబడి మా సమస్యలు పరిష్కారం కాకపోతే మా సమస్యలు పరిష్కారం కాకపోతే మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం రేపు ఇరవై ఐదో తారీఖు నాడు మీటింగ్ పెట్టింది. అందరూ జిల్లా జేఏసీ నాయకులతో మరియు కంపెనీ ప్రెసిడెంట్స్తో సెక్రటరీస్తో అందరితో కలిపి. కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లో మా వారు ఇరవై ఐదో తారీఖు ఒక మీటింగ్ పెట్టుకుని ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కారం కాకపోతే ఏమి చేయాలనేది ఖచ్చితంగా మాకు ఒక వివరణ ఇస్తారు, ఒక కార్యాచరణ ఇస్తారు. నెక్స్ట్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు జస్ట్ మనం ఏం చేశామంటే మన నిరసనను రెండు మూడు కార్యక్రమాల ద్వారా తెలియజేశాం. శాంతియుత ర్యాలీ మరియు నల్ల బ్యాడ్జీలు, lunch hour demonstrations, relay hunger strikes. ఈ సమస్యలు ఇదే విధంగా పరిష్కారం కాకుండా పోతే ఖచ్చితంగా కూడా రేపు ఇరవై ఐదవ తారీఖు నాడు ఇక్కడ జరిగిన ప్రతి విషయాన్ని మేము రాష్ట్ర జేఏసీ దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా రాష్ట్ర జేఏసీ నాయకులు మేనేజ్మెంట్తో మాట్లాడి మా సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా దారి చూపకపోతే మేనేజ్మెంటు మా రాష్ట్ర జేఏసీ నాయకత్వానికి మేమందరం కింది స్థాయి నుంచి అందరినీ ఎటువంటి ఉద్యమానికైనా ఎటువంటి ఉద్యమానికైనా సమాయత్తం చేస్తాం. అది ఏదే లాస్ట్కు ఇండెఫినెట్ స్ట్రైక్ పోనీకి కూడా మేము రెడీగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా కూడా మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మీ ద్వారా మరొకసారి, ఇదివరకు కూడా చెప్పాను, మరొకసారి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మా మేనేజ్మెంట్కు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కూడా మా సమస్య పరిష్కారం దిశగా చర్చలు జరిపి మా కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు తీర్చకపోతే ఎటువంటి కార్యక్రమాలు చేయడానికైనా మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం యొక్క అప్రూవల్తో మేము ఖచ్చితంగా ఎందాకైనా పోతామని చెప్పి మీ మీ ద్వారా మరొకసారి చెప్తా ఉన్నాం. విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ.
విద్యుత్ ఉద్యోగుల దీర్ఘకాల సమస్యల పరిష్కారానికై గత రెండున్నర సంవత్సరం నుంచి మా యొక్క జేఏసీ, రాష్ట్ర జేఏసీ, రాష్ట్ర మే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మేనేజ్మెంట్ కు దఫాదఫాలుగా చర్చలు జరిపినప్పటికీ సుమారుగా పదహారు డిమాండ్స్ ఒప్పుకొని దాన్ని రాతపూర్వకంగా ఇవ్వకపోవడం మరియు ఇంకొక పదమూడు డిమాండ్లు మేము మేనేజ్మెంట్ ముందు పెట్టినా కూడా దాని మీద చర్చ జరపకపోవడంతో మేము గత వారం రోజుల నుంచి రోడ్డు మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు కరెంట్ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు శాంతియుతంగా ర్యాలీ చేశాము. ఈ స్పందన చూసి మేనేజ్మెంట్ చర్చలకు పిలిచి ఏమైనా మా యొక్క సమస్యలను పరిష్కరించకపోతే ఇరవై ఐదో తారీఖు మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మేమందరము జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క జేఏసీ లీడర్లందరూ ఇరవై ఐదో తారీఖు విజయవాడలో మీటింగ్ పెట్టుకొని అక్కడ ఆ మీటింగ్ లో రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు తదుపరి కార్యాచరణ ఉంటుంది. తదుపరి కార్యాచరణలో వినియోగదారులకు ఎలాంటి అసౌకర్యం కల్పించిన కలిగినా కూడా దానికి పూర్తిగా మేనేజ్మెంటే బాధ్యత వహించాలని మరొకసారి మీడియా మిత్రుల ద్వారా కోరుతున్నాం. Thank you.
రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు పదహైదవ తేదీ నుంచి దశ దశలుగా మేము అజిటేషన్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఆఖరి రోజైన ఈ రోజు జిల్లా కలెక్టర్ మేడం గారికి రిప్యుటేషన్ ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత మా మా రాష్ట్ర జేఏసీకి మేము ఏ విధంగా జరిగింది మొత్తం చెప్తాము. ఇరవై ఐదవ తేదీ మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ లో తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో దాని ప్రకారం ఈ రోజు మా యొక్క యాజమాన్యానికి తెలియపరచడం విధంగా ఏ విధంగా మాకు ఇంజనీర్స్ నుంచి స్వీపర్ల వరకు కూడా మా దగ్గర డ్యూటీలో ఈ రోజు వరకు వచ్చారు. మీరందరూ చూస్తున్నారు, దాదాపు ఎనిమిది వందల మంది వరకు దాదాపుగా అన్ని మొత్తం అన్ని సబ్ డివిజన్స్ డివిజన్స్ వచ్చారు. కాబట్టి మేము మీ పత్రికా విలేకరులు తెలియపరచడం ఏమనగా యొక్క చూశారు కాబట్టి మా న్యాయమైన డిమాండ్ తీర్చాలని మీరు ఇటు ప్రభుత్వానికి ఇటు యాజమానికి చెప్పాలి చెప్పాలని ఏ విధమైతే రేపు ఈ ఇరవై తేదీ తీసుకున్న దశలో భాగంగా ఎటువంటి నిర్ణయానికి మేము అందరం కట్టుబడి ఉన్నామని పత్రికా ముఖంగా తెలియపరుస్తున్నాను. Thank you.
Nandyal జిల్లా గ్రామ రెవెన్యూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది. తమ సమస్యలను పరిష్కరించాలని గ్రామ రెవెన్యూ సహాయకులు కోరారు. మా యొక్క ముఖ్యమైన డిమాండ్లు వీఆర్ఏలకు వేతనం ఇరవై ఒక్క వేలు ఇవ్వాలని, నామినీలుగా పనిచేసిన వారికి వీఆర్ఏలుగా అమలు చేయాలని, నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని, అర్హత కలిగిన వారందరికీ వీఆర్ఏలుగా గుర్తించాలని తెలియజేశారు.
గ్రామ రెవెన్యూ సహాయకులు మేము రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. మాకు వచ్చే వేతనాలు పదకొండు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. గత ప్రభుత్వం కూడా జీతాలు పెంచుతామని చెప్పేసి మాకు అన్యాయం చేసింది. కావున సంవత్సరం నుంచి మేము మంత్రుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, సీఎం గారిని కూడా కలవడం జరిగింది. మాకు ఎటువంటి న్యాయం జరగకపోవడం వలన మేము కలెక్టర్ ఆఫీసుల వద్ద ధర్నా చేపట్టినాము. మా సమస్యలు ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. న్యాయం చేయని పక్షంలో దసరా తర్వాత చలో విజయవాడ ప్రోగ్రామ్ ని అలంకార్ సెంటర్ వద్ద ధర్నా చేయాలని మా రాష్ట్ర నాయకులు అందరం మాట్లాడుకొని ఆ విధంగా మా ప్రయత్నం చేస్తామని ఇందు మూలకంగా మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను. ఉన్నందువల్ల అందరము ఎంఆర్ఓలకు అర్జీలు ఇచ్చేసుకొని మేము కలెక్టర్ ఆఫీస్ వద్ద మా సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మేము సమస్యలు పరిష్కరించుకునే విధంగా ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము ధర్నా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టాము. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు వేల మంది విఆర్ఏలకు గత సంవ గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఒక రూపాయి కూడా పెంచకుండా అన్యాయం చేసింది. అటువంటి సమయంలోనే ప్రతిపక్షంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వారు పాదయాత్రలో లోకేష్ గారు మరియు చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. వాళ్ళ ప్రభుత్వం రాగానే సంవత్సరంలో మన సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం అని చెప్పి చెప్పి కూడా ఇప్పటికీ ఏడాది నాడైనా కూడా ఇంతవరకు మా సమస్యలు ఏమీ పరిష్కరించలేదు.
ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి, సిఐటియు డిమాండ్. అమెరికాలోని చికాగో నగరంలో లక్షలాది మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయి పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పది గంటల పని విధానాన్ని ప్రపంచమంతా అమలు చేస్తుంటే మన దేశంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తూ కార్మికుల శ్రమను దోచుకునేందుకు పది నుండి పదమూడు గంటల పాటు పనిచేయాలనే నిబంధన పెట్టడం సరైంది కాదని మన రాష్ట్రంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరొక అడుగు ముందుకెళ్లి కేబినెట్ లో నిర్ణయం చేయడం చాలా దుర్మార్గమని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కె ధనలక్ష్మి అన్నారు.
లేబర్ కోడ్లు అమలులో భాగంగా ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కార్మికులు ఉద్యోగులకి వ్యతిరేకంగా పెద్ద సాహసాన్నే చేశారు. దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పదలుచుకున్నాం. జూన్ నాలుగో తేదీన కేబినెట్ లో పని గంటల పెంపు, నైట్ షిఫ్టుల్లో మహిళలు పనిచేయాలనేటటువంటి పద్ధతిలో కేబినెట్ లో ఆమోదం తీసుకొని నిన్న అసెంబ్లీలో దాన్ని బిల్లు పెట్టి దాన్ని పాస్ చేయించుకునే పని చేశారు. మాట్లాడే వాళ్ళు లేరు, ప్రతిపక్షం లేదు, ఏకపక్షంగా ఈ రోజు ఈ పని చేశారు. ఇది సరైనది కాదని చెప్పదలుచుకున్నాం.
కార్మికులకు ఉపయోగపడే సంక్షేమ చట్టాలన్నింటినీ, ఈరోజు కార్మిక చట్టాలన్నింటినీ కూడా ఈరోజు రద్దు చేసి యజమానులకు, పెట్టుబడిదారులకు ఉపయోగకరంగా ఉన్నటువంటి చట్టాలని తీసుకొచ్చి ఈరోజు యావత్తు కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చేసే పద్ధతిలో బీజేపీ ప్రయత్నం చేస్తా ఉంది. అందులో భాగంగానే పాత కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిదిని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు సివిల్ కోడ్లుగా తీసుకొచ్చి ఈరోజు పని గంటలను పెంచే పద్ధతిలో ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు పదకొండు సంవత్సరాల బీజేపీ పరిపాలనలో ఈరోజు ఉద్యోగం లేక, ఉపాధి లేక, తిండి లేక తీవ్రమైనటువంటి బాధల్ని ఈరోజు దేశంలో ప్రజలు అనుభవిస్తా ఉన్నారు.
నంద్యాల పద్మావతి నగర్ శ్రీకృష్ణ ఆలయం దసరా వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా అమ్మవారి విగ్రహం, బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నంద్యాల పద్మావతి నగర్లో వెలిసిన శ్రీకృష్ణ దేవాలయం ప్రాంగణంలో శ్రీకృష్ణునికి ప్రతిరోజు ఉదయం ఏడున్నర గంటలకు రుక్మిణి సత్యభామ సమేత పంచామృత అభిషేకము, అలంకరణ, పట్టు వస్త్రాలు, పుష్పహారాలతో అలంకరణ, కృష్ణుని సహస్రనామము, అష్టోత్తర శతనామావళి, లలిత సహస్రనామము ప్రతిరోజు ఇరవై రెండు నుండి రెండవ తారీఖు వరకు ప్రతిరోజు ఏర్పాటు చేయడం జరిగినది. స్వామివారికి పంచామృతం జరుగును. నంద్యాల పరిసర ప్రాంతం నుండి శ్రీకృష్ణ దేవాలయంలో జరిగే పూజలకు అందరూ పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహం.
ప్రధాని మంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన జీఎస్టీ టూ పాయింట్ ఓ తగ్గింపు నిర్ణయం దేశవ్యాప్తంగా ప్రతి ఇంటికి ఉపశమనం కలిగిస్తుందని నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు పేర్కొన్నారు. మోదీ జన్మదినాన్ని పురస్కరించుకొని భాజపా ఆధ్వర్యంలో జరుగుతున్న సేవా పక్షోత్సవాల్లో భాగంగా సోమవారం వివేకానంద ఆడిటోరియంలో జరిగిన సమావేశంలో అభిరుచి మధు మాట్లాడారు.
నరేంద్ర మోదీ గారు అడగకుండానే జిఎస్టి ప్రస్తుతం దేశంలో ఉన్న పరిస్థితులను బట్టి భారతీయులంతా కూడా ఏ రకమైన పన్నులు మొయ్యాల్సి వస్తుందని ఎదురు చూస్తున్న ఈ సమయంలో అటువంటిది ఊహించకుండా, ఎవరి నుంచి అభ్యర్థన లేకుండా, ఎటువంటి డిమాండ్ లేకుండా పెంచి పన్నుల విధానాన్ని తగ్గించేసి నిత్యావసర సరుకులైనటువంటి ప్రతి సామాన్యుడి దగ్గర నుంచి విలాసవంతమైనటువంటి కార్ల వరకు కూడా అన్ని ధరలు తగ్గించేసి దసరా శరన్నవరాత్రులలో మొదటి రోజైనటువంటి ఈరోజు దుర్గామాత ఆశీస్సులతో భారతీయులకందరికీ కూడా నరేంద్ర మోదీ గారు పండుగను పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
మన ప్రధానమంత్రి ఈ రోజు దసరా శుభాకాంక్షల్లాగా మనకు జిఎస్టిలో సవరణ చేశారు. ఆల్మోస్ట్ నిత్యావసరంగా అందరికి పనికొచ్చే వస్తువుల మీద జీరో ట్యాక్స్ చేశారు. అందరికి ఉపయోగపడే twenty eight percent eighteen percent చేశారు. దీని నుంచి మన లోకల్ ఉత్పాదన పెరిగేదానికి కూడా ఆ ఆలోచన విధానంలోనే దీన్ని అనుకోవచ్చు. ఎందుకంటే మన లోకల్ ప్రోడక్ట్స్ గిన ఉత్పా ఉపయోగం ఉపయోగించుకుంటే ఉత్పాదన పెరుగుతుంది, ఉత్పాదన నుంచి దేశానికి ఎంతో ఉపయోగపడుతుందని వారి ఆలోచనతో ఎంతో ఉపయోగపడే ఆలోచన చేసి అందరికీ ఉపయోగపడే పని చేశారని నా.
ఆశా వర్కర్లకు చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించడంలో పాలకులు వైఫల్యం చెందారని, తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశాలకు కనీస వేతనాలు చెల్లించాలని ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధనలక్ష్మి డిమాండ్ చేశారు. సోమవారం నంద్యాల ఎన్జీఓ కాలనీలో నేషనల్ పీజీ కళాశాలలో ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా రెండవ మహాసభకు జిల్లా అధ్యక్షురాలు నాగమణి అధ్యక్షత వహించారు.
ఆశా వర్కర్స్ కి కనీస వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్హెచ్ఎం ఏర్పడి ఇరవై ఏళ్ళు అవుతా ఉంది. ఈ రోజుకి ఆశా వర్కర్ని కార్మికులుగా గుర్తించే దాంట్లో, కనీస వేతనాలు చెల్లించే దాంట్లో, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించే దాంట్లో ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మూడున్నర వేల రూపాయలు పారితోషికాలుగా ఇస్తూ మీరు ఈ మూడున్నర వేలతోనే బ్రతకండి అని చెప్తా ఉంది. ఒకవైపున ధరలు విపరీతంగా పెరుగుతా ఉన్నాయి, మరో పక్కన ఆశా వర్కర్లతో రకరకాల పనులు చేపిస్తా ఉన్నారు. ఈ రోజు ఆశా వర్కర్లు చేస్తున్న పనికి, ప్రభుత్వం ఇస్తున్నటువంటి జీతానికి, పెరుగుతున్నటువంటి ధరలకి పొంతన లేకుండా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లిస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. దాని ప్రకారం ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లించాలని కోరుతా ఉన్నాం.
గోకవరం దేవి చౌక్ లో వేంచేసి ఉన్న కనకదుర్గ అమ్మవారి దసరా ఉత్సవాలు సోమవారం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. అమ్మవారి భక్తులు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు దంపతులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోమాతకు పూజలు చేసి భారీ గజమాలలతో అమ్మవారికి అలంకరించారు.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ. అక్షతాం సమర్పయామి, పుష్పాక్షతాం సమర్పయామి, యజ్ఞోపవీతార్థమక్షతాం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి. గంట భజంత్రులు స్వామి.
సమర్పయామి. నవరత్న స్వర్ణ సింహాసనార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆప.
తిరుపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. మనకి ఈరోజు విశ్వవసునామ సంవత్సరం దసరా ఉత్సవాలు మొదలైన ఈ రోజు నుంచి ప్రపంచమంతా కూడా ఎక్కడెక్కడ భారతీయులు ఉన్నారో భూమండలంపై ఉన్న మొత్తం భారతీయులందరూ కూడా వైభవపేత వైభవపేతంగా అమ్మవారి యొక్క ఉత్సవాలు ఇది వరకటి కన్నా నేను ఎక్కడ చూ ఎక్కడ పడితే అక్కడ చూస్తున్నాను, చాలా ఘనంగా జరుపుకునే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇది గోకవరం. గోకవరం నేను మా దేవీ చౌక్ అమ్మవారి ఆలయంలో ఉన్నాను నేను ఇప్పుడు. ఈ గోకవరం అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా. ఈ గోకవరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సంవత్సరం చాలా వైభవంగా మొట్టమొదటి రోజుని బాలా త్రిపుర సుందరీదేవి, అలాగే శాక్తేయ రూపమైన జగన్మాత శైలపుత్రిగా ఈరోజు విశ్వమంతా ప్రకాశిస్తుంది. మేము చాలా సాంప్రదాయబద్ధంగా మా ప్రధానాచార్యులు దేవీ చౌక్ సంస్థ ప్రధానాచార్యులు బట్టి వల్లూరి జగన్నాథ శర్మ గారు ఉదయాన్నే మమ్మల్ని పిలిచి మేళతాళాలతోటి మేము నేను నా భార్య ఇద్దరం కలిసి, అలాగే మా పెద్దలు గారు పెద్దలు గారి భార్య కలిసి మొత్తం ఆలయ కమిటీ వారందరూ కలిసి మేమంతా కూడా మేళ సన్న సన్నాయి మేళాలతోటి దేవీ చౌక్ చేరుకున్నాం. ఇక్కడ మొట్టమొదటిగా కలశ స్థాపన, పుణ్యావచనం, తర్వాత మండప స్థా మండప మా సర్వదేవత మండప స్థాపన ఇదంతా మండపారాధన చేశారు. చేసిన తర్వాత ఆ గోపూజ, అఖండ దీపారాధన కార్యక్రమం కూడా జరిగింది. దీని తర్వాత మేము ఎప్పుడు ఏ విధంగా అయితే ప్రతి సంవత్సరం కూడా జగన్నాథ శర్మ గారి ఇంట్లో అమ్మవారి ఆభరణాలు అవి ఉంటాయో ఆ ఆభరణాలు మేమంతా కూడా మేళతాళాలతోటి పటాకులు కాల్చుకుంటూ బాణాసంచా కాల్చుకుంటూ తీసుకురావడం మాకు సాంప్రదాయం అది. అలాగే అమ్మవారి కిరీటం చేయించాం పోయిన సంవత్సరం. ఆ కిరీటం కూడా కిరీటము తర్వాత అమ్మవారి ఆభరణాలన్నీ తీసుకుని మళ్ళా తిరిగి వచ్చి అమ్మవారికి అలంకారం చేసి ఈ సంవత్సరం విశేషంగా మేము ఈ విజయదశమి ఉత్సవాన్ని ప్రారంభించాం.
గోకవరం ఎల్ఐసి కార్యాలయ ఆవరణలో ఎల్ఐసి ఏజెంట్స్ అసోసియేషన్ లియోఫీ ఆధ్వర్యంలో సోమవారం జీరో జీఎస్టీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సెక్రటరీ నాగారపు నాగరాజు మాట్లాడుతూ పాలసీదారులకు ప్రీమియం మీద జీఎస్టీ వేయడం వల్ల చాలా ఇబ్బంది పడి మరలా పాలసీ చేయడానికి వెనకాడేవారు. లియాపీ ఆధ్వర్యంలో బ్రాంచ్ స్థాయిలోను, డివిజన్ స్థాయిలోను, జోనల్ స్థాయిలోను, చివరికి సెంటర్ స్థాయిలోను మా మాజీ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ ప్రోత్సాహంతో పోరాటం చేసి ఈ రోజు ఇన్సూరెన్స్ మీద జీఎస్టీ తొలగించడంతో గోకవరం ఎల్ఐసి కార్యాలయంలో కేక్ కట్ చేసి ఆనందోత్సవాలు జరుపుకున్నారు.
ఈరోజు చాలా సుదినం. ఎందుకనగా శరన్నవరాత్రి. భూప్రపంచం మీద జనము అందరూ కూడా ఈ రోజు కోసం ఎదురు చూస్తూనే మంచి శుభదినం. ఆ శుభదినాన్న ఏజెంట్ల పాలిట ఒక వరం ఏర్పడింది. ఆ వరం ఏంటంటే లియాపి సాధించినటువంటి విజయం. ఇంతకు ముందు పాలసీదారులు చేస్తున్న ప్రతి పాలసీ మీద జిఎస్టీ అనేటటువంటి దాన్ని యాడ్ చేసి కొంత ప్రీమియంని అదనంగా కట్ చేసేవారు. పాలసీదారులు దా విషయంలో చాలా బాధపడేవారు. మేము దాచుకునే డబ్బులకే మళ్ళీ మీరు జిఎస్టీ వేస్తే ఇక మేము ఎక్కడ దాచుకోమయ్యా, మా డబ్బులకే మాకు జిఎస్టీలు వేస్తున్నారు అది అదనంగానో అని చెప్పి బాధపడేవారు. అటువంటిది బ్రాంచ్ లెవెల్లో నుంచి, డివిజన్ లెవెల్లోంచి, జోనల్ లెవెల్లోంచి, సెంట్రల్ లెవెల్లో వరకు కూడా మేము అనేక ప్రాంతాలు తిరిగి ఢిల్లీ, మద్రాసు, ముంబై, కలకత్తా, వైజాగ్ అన్ని ప్రాంతాల్లో ఎవరెవరైతే ఇంపార్టెంట్ ఆఫీసర్లు ఉంటారో వారికి మా గోడును వెలబుచ్చుకోవడానికి మేము అనేక ప్రయత్నాలు నిరాహార దీక్షలు చేసాం. మూడు నెలల పది రోజులు సుమారు మేము అహర్నిశలు కృషి చేసాం. ఆ కృషి ఫలితమే ఈరోజు ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి మాకు గిఫ్ట్. ఆ గిఫ్ట్ పాలసీదారులకి ఎంతో మేలుకరంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. దాని నిమిత్తం మాకు సహాయ సహకారాలు చేసినటువంటి వాళ్ళు ఎవరంటే చిన్న స్థాయి ఏజెంట్ దగ్గర నుంచి ఎండిఆర్టీ ఏజెంట్ వరకు, చైర్మన్ క్లబ్ మెంబర్ వరకు, టీఓటీ అందరూ ఏజెంట్లు కూడా కృషి ఫలితమే ఈ యొక్క ఫలితం. ఈ యొక్క జిఎస్టీ జీరో పర్సెంట్ చేయటం. దానికి ముఖ్య కారకులైనటువంటి వాళ్ళు మేము వారిని చెప్పుకోవాలా, స్మరించుకోవాలా, వారికి అభినందనలు తెలియజేయాలా. ఎవరనగా మన కాకినాడ పార్లమెంటు సభ్యురాలైనటువంటి శ్రీమతి గీతా విశ్వనాథ్ గారు మాకు అనేక మంది ఎంపీల్ని, అనేక మంది ఎమ్మెల్యేలని, అనేక మంది మినిస్టర్లని ఈ స్థాయిని గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళి గవర్నమెంట్ చెవిలో జోరేగలాగా ఆవిడ తిప్పేస్తూ ఎంపీల్ని ఎమ్మెల్యేల ద్వారాను మాకు ఎంతో సహాయం.
ఆర్ఎస్ రంగాపురంలో నివాసం ఉంటున్న మధుశేఖర్ గౌడ్, మద్దులేటి స్వామి గౌడ్ అమ్మ భార్య పిల్లలతో నంద్యాల కలెక్టర్ ఆఫీస్ కి వచ్చి పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. వివరాల్లోకి వెళ్తే వీరికి ఆర్ఎస్ రంగాపురంలో ఉన్న పొలం వెనకాల ఉన్న వారికి రస్తా లేకపోవడంతో వీరి పొలంలో నుంచి దౌర్జన్యంగా రస్తా వేసుకుంటూ వారి పొలాలకు రస్తా కల్పించుకున్నారు. వీరు చేసిన దౌర్జన్యాలకు కోర్టును ఆశ్రయించగా కోర్టు నుంచి కూడా ఇంజెక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ దౌర్జన్యంగా అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, పిఆర్ఓకు సంబంధించిన వారు వారి అధికార బలంతో జేసీబీలు తీసుకొచ్చి తమ పంట పొలాల్ని నాశనం చేసుకుంటూ రస్తా ఏర్పాటు చేసుకున్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ రాజ్ కుమార్ గనియా చొరవతో వారికి సర్ది చెప్పడమే కాకుండా మీ పంట పొలానికి నేనే స్వయంగా వచ్చి పరిశీలించి మీకు న్యాయం చేస్తానని చెప్పడమే కాకుండా వారిని వారి పిల్లలను తన పక్కన కూర్చోపెట్టుకుని వారితో పాటు భోజనం చేసి వారికి న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
మేడం జిల్లా ఎంఆర్ఓ నాగమణి మేడం.
సార్ ఆమె ఎంత డబ్బులు తినింది సార్ ఆమె? ఎంత డబ్బులు సార్? రెండు జేసీబీలు పెడితే పంట ఇప్పుడు కొర్ర వేయాలి సార్. మేము కొర్ర వేయాలి, కంది కంది పంట ఉంది, కొర్ర వేయాలి సార్. మాకు ఇంత అన్యాయమా సార్? ఇంత అన్యాయమా సార్ మాకు? ఏం సార్ ఇది? వాళ్ళ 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 పేపర్లు వాళ్ళ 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 పేపర్లు వాళ్ళు రావాలి కొనే సార్. మా దాంట్లో అడ్డం పోతున్నారు సార్, పంటలు అడ్డం పోతున్నారు సార్. ఎవరికి సార్? కోర్టులో కానీ ఎంఆర్ఓకి ఏం హక్కు ఉంది సార్? ఎంఆర్ఓకి ఏం హక్కు ఉంది? కోర్టులో దాన్ని కోర్టులో ఉంది ఇది. కోర్టు వీళ్ళ వీళ్ళ ఎంఆర్ఓలో ఎంఆర్ఓలో బాగా బరాయించలేకనే కోర్టులో కోర్టులో సార్ ఇది. ఓఎస్ నెంబరు, కమిషన్ నెంబరు, ఇది అడ్వకేట్ కమిషనర్ సార్ ఇది.
సార్, మీరు ఎందుకు ఈరోజు ఇప్పుడు పోస్తున్నారు? మీరు ఎందుకు దేనికోసం వస్తున్నారు?
పెట్రోల్ ఎందుకు పోసుకున్నారు?
మీరు పెట్రోల్ ఎందుకు పోసుకున్నారు?
మీరు ఏం సార్?
పెట్రోల్ ఎందుకు పోసుకున్నారు?
మాకు న్యాయం జరగలేము సార్, మాకు మాకు న్యాయం జరగలేము సార్. మాకు ఏం చేస్తాం సార్ మేము? కోర్టులో ఉండేదాన్ని కూడా ఎంఆర్ఓ డబ్బులు తింటున్నారు సార్. ఏం చేయాలి సార్ మేము? ఇంకా ఏం చేస్తాం సార్? ఇచ్చినాం సార్. ఏం చేస్తాం సార్ అసలు? ఏం చేస్తాం సార్? ఇంకా ఏం చేయాలి సార్ ఇంకా మేము? ఈ పొలం ఇప్పుడు పిల్లల కోసమే కదా సార్, సార్ పిల్లల కోసమే కదా సార్. ఏం చేయాలి సార్? వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు కోసమే సార్. ఇప్పుడు మా మా పొలంలో సార్, మా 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 పొలంలో వాళ్ళు రావాల్సిన పని లేక సార్, వాళ్ళు మా పొలంలోకి రావాల్సిన పని లేదు సార్. ఇది ఇది రెండు వేల ఇరవై మూడు నుంచి ఉంది సార్.
దౌర్జన్యంగా పంపించింది. రెండు జేసీబీలు, ట్రాక్టరు, మనుషులు, కార్లు దౌర్జన్యం చేసినారు సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం. అసలు ఏ ఒక నిమిషం, ఏం చే ఒక ఆగు, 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 ఆగు.
మా పొలం అది, మా పొలం సార్, మా సార్, మాది పెద్ద లాంచి సార్, మాది పెద్ద లాంచి
ఒక నిమిషం, నిదానంగా. ఒక నిమిషం ఆగమ్మా. అరే, ఒక నిమిషం ఆగమ్మా. ఏం జరిగింది? ఏం జరిగింది చెప్పమ్మా.
సార్, మాది పెద్ద లాంచి సార్. మా ఆయన గారు ఏళ్ళు దాటిపోయినాయి సార్. రేయి పగలు మేము ఆ పొలమే, ఆ పొలం తప్ప మాకు ఎక్కడ ఏం లేదు సార్. వాళ్ళు ఏం చేసినారు, మా పొలంలో వాళ్ళకి దారి లేదు. వాళ్ళ అన్నదమ్ములకు వాళ్ళకు సరిపోక వాళ్ళ దారిలో రానియకుంటే మా చేనులో దారి కొర్ర కంది ఇంత ఎత్తున్నది. పొక్కులేళ్ళు జేసీబీలు తీసుకొచ్చి, ట్రాక్టర్లు తీసుకొచ్చి అంత నాశనం చేసి దావా చేసుకున్నారు సార్. మేము మా పొలం వాళ్ళ బాగా తట్టుకోలేక కోర్టులో పెట్టింటిమి. కోర్టుకు అక్కడ ఎక్కడ ఎంఆర్ఓకు వాళ్ళ కల్లా డబ్బు కట్టి వాళ్ళు దౌర్జన్యం చేసి ఇది చేసినారు సార్.
ఇంద్రకీలాద్రికి పోటెత్తిన భక్తులు. శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి దర్శించుకునేందుకు ఉదయం నుంచే భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఈ రోజు అమ్మవారి బాల త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. చూసారు కదా, ఇవి వాటి ముఖ్యాంశాలు. మరిన్ని ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి VVD News, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.